Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయబోతున్నారు. క్యాబినెట్ నిర్ణయం అనేది కూడా తీసుకున్నారు. అంటే నేరుగా అయితే త్వరలోనే మీ యొక్క రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఈ డబ్బులు అనేది కూడా 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు అయితే రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేస్తున్నారు. ఏపీ తుది నిర్ణయం అయితే తీసుకుంది. అలాగే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ముందు అంటే వైసీపీ ప్రభుత్వానికి సంబంధించి కొత్త పథకాలను అనేది కూడా కొనసాగిస్తూ ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పెంపొందిస్తూ మరి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే వారి యొక్క ఖాతాలకు కూడా జమ చేయబోతున్నారు. అలాగే ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అలాగే మానవతా దృక్పథంతో కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసాకు సంబంధించి 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు మొదటి విడత డబ్బులు అనేది కూడా మొదటగా అయితే తన అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి విడతగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయలకు అయితే నేరుగా అయితే రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా ఈ నెల అంటే చివరి వారంలో కానీ జూలై మొదటి వారంలో కానీ నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కొత్తగా మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల ఖాతాలలో కూడా మొదటి కానుకగా అయితే రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేశారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్.